హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. చూడండి, ఈరోజు మినప వడలు ఎలా చేయాలో చేసి చూపిస్తున్నా అండి. ఇది టిఫిన్గా చేసుకోవచ్చు, స్నాక్స్ కింద చేసుకోవచ్చు. చూడండి, ఒక కప్పు మినపప్పు తీసుకున్నా నేను. ఇది ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ పోసేసుకొని ఒక త్రీ అవర్స్ లేదా ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా నానితే సరిపోతుంది. నేను మిక్సీలో వేసేసుకున్నా అండి. కొంచెం వాటర్ వేసుకున్నా, అలాగే మరీ ఎక్కువ వేసుకోకండి, కొంచెం వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుందండి పిండి అనేది. ఈ విధంగా వస్తే వేసుకోవడం చాలా ఈజీగా వచ్చేస్తుందండి. నెక్స్ట్ మిగతా పిండి కూడా ఇలా వేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకున్నా అండి నేను. కొంచెం సోడా అండి, మరీ ఎక్కువ వేసుకోకండి, కొంచెం అయితే సరిపోతుంది. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్. ఇది ఒకసారి కలిపేసుకోవాలండి పిండి మొత్తము. చూడండి, పిండి అనేది ఈ విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ చూడండి, చట్నీ కోసం ఆయిల్ వేసుకుంటున్నా అండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఒక ఫైవ్ మిర్చి తీసుకున్నాను. ఇలా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని కొన్ని పల్లీలు తీసుకున్నా అండి నేను. చూడండి, పల్లీలు వేసుకున్నాక ఒకసారి ఇలా కలుపుకోవాలండి. కొంచెం కరివేపాకు వేసుకున్నా అండి. కరివేపాకు వేసుకొని కూడా ఒకసారి కలిపేసుకోవాలి. నెక్స్ట్ కొన్ని పల్లీలు అండి. మనం చట్నీ క్వాంటిటీ ఎంత కావాలో దాన్ని బట్టి వేసేసుకోండి. నేను ఒక ఫైవ్ మిర్చికి తగ్గట్టుగా ఇవి తీసుకున్నా అండి. కొంచెం చింతపండు వేసుకున్నా అండి, ఒక రెక్క చింతపండు. ఇప్పుడు చూడండి, మిక్సీ పట్టేసుకుందామండి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీకి పట్టేసుకుందాం. నెక్స్ట్ పోపు వేసుకుందామండి. అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, రెండు ఎండుమిర్చి అండి వేసుకొని ఒకసారి కలిపేసుకుంటే పోపు అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చూడండి, మిక్సీకి పట్టేసుకుందాము. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఒక half spoon salt, half spoon కంటే కొంచెం తక్కువనే అండి. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. కొంచెం చిక్కగా అనిపిస్తే మీరు కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి.
నెక్స్ట్ చూడండి, పోపు అనేది ఇందులో వేసేసుకుందాము. చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చూడండి, వడల కోసము ఆయిల్ పెట్టేసుకున్నాను అండి నేను. అదే అదే దాంట్లో పెట్టేసుకున్నాను నేను, ఎందుకంటే మళ్ళీ క్లీనింగ్కి ఇబ్బంది అవుతుంది కదండి, అందుకే అదే బాండిలో వాటర్ వేసేసుకున్నాను. నెక్స్ట్ చూడండి, వడలు ఇలాగ వేసేసుకో. చూడండి, ఒక్కొక్క వడ అనేది ఇలా చేతిలో ఒకటొకటి ఇలా వేసేసుకోవాలండి. మనం ఎన్ని వడలు కావాలంటే అన్ని వడలు ఈజీగా వేసేసుకోవచ్చండి. ఇలాగా కొంచెం చేతి అనేది వాటర్లో తడుపుకుంటే పిండి అనేది మనకి చేతికి అంటుకోకుండా వడలు అనేటివి వేసుకోవచ్చండి. చూడండి, వేసుకోవడం అయిపోయినాక ఒక్కసారి ఇలా కలుపుకోవాలండి. ఒక సైడ్ కాలినాక నెక్స్ట్ సైడ్ టర్న్ చేసుకోవాలి. మరీ మంట ఎక్కువ పెట్టుకోకండి, మీడియం సైజులో పెట్టుకొని కాల్చుకుంటే వడలు అనేటివి లోపల కూడా మంచిగా ఉడుకుతాయండి, క్రిస్పీగా వస్తాయి. చూడండి వడలు ఎంత బాగున్నాయో. వడలు అనేటివి రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు తీసేసుకుందాం. అన్ని వడలు అనేటివి ఇలా వేసేసుకోవాలండి మీరు. చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయినాయండి. Thank you అండి, thank you so much. Please అండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి.